Welcome to YNC news. Kakinada జిల్లా పుదుచ్చేరి యానం ప్రాంతాలలో గిరియమ్మపేట, సావిత్రినగర్, దర్యాలతిప్ప, పరంపేట్, ఫ్రాన్స్ తిప్ప ప్రాంతాలలో డెంగ్యూ, మలేరియా, డయేరియా కేసులు ఉన్నా బయటకు తెలియనికుండా అధికారులు జాగ్రత్త పడుతూ సమాచారాన్ని బయటకు తెలియజేయాలి అంటే పై అధికారులను సంప్రదించాలని కింది స్థాయి అధికారులకు ఆర్డర్లు వేస్తున్నారు. ఆరోగ్య సమస్యల సమాచారం బయట పత్రిక, మీడియా ప్రతినిధులకు తెలియకుండా బయట జాగ్రత్త పడుతున్న వైద్య ఆరోగ్య సిబ్బంది. దీనిపై వైద్య శాఖ డిప్యూటీ అధికారి డాక్టర్ టి రవిశంకర్ వరదల కారణంగా వేడి చేసిన నీటిని తాగాలని, ప్రజలందరూ పరిశుభ్రత పాటించాలని ప్రజలకు తెలియజేశారు. ప్రజల ఆరోగ్య సమస్యలపై అధికారులను స్థానిక సోషల్ వర్కర్ అరదాడి పోసయ్య, బీజేపీ నాయకుడు సురేష్ గోపి యానం ప్రజల కొరకు నిరంతరం ఎటువంటి సేవలైనా మేము వారికి అందుబాటులోకి తీసుకొస్తామని వారు YNC ఛానల్కి తెలియజేశారు.
చెప్పడం జరిగింది. ఎందుకంటే మన పరిసరాలు 150 మంది కలిసి పనిచేయవలసిన మనుషులు ఈ రోజునాడు 50 మందికి చేరారు. ఎందుకంటే వారు ఒకటే చెప్తున్నారు, మా దగ్గర జనాలు లేరు, మా దగ్గర సిబ్బంది లేరు పని చేయడానికి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మనం గట్టా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొస్తేనే కానీ మనకి ప్రభుత్వాలు పనిచేయలేని తీరికలో ఉంది. ఈ రోజునాడు చూస్తే ప్రజలు నమ్ముకుని ఓట్లేసిన నాయకులు, అదేవిధంగా మన యానం ఎమ్మెల్యే కావచ్చు, ఎక్స్ఎమ్మెల్యే కృష్ణారావు కావచ్చు, ఈ రోజునాడు ఇప్పటి వరకు యానం వచ్చి యానంలో ముప్పు ప్రాంతాల్లో తిరిగి చూసింది లేదండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ వస్తేనే కానీ ఇలా ప్రజలు గుర్తుకు రారు, ప్రజల సమస్యలు గుర్తుకు రారు. అదేవిధంగా ఫ్లడ్ జోన్లో ఏమైతే హాని
నీళ్ళు ఉంటే ఆటోమేటిక్గా దోమలు వచ్చేస్తాయి. అదేవిధంగా ఆ యొక్క టైర్లు, కోకోనట్ యొక్క షెల్స్, పూల కుండీల్లో నీళ్లు అవన్నీ లేకుండా చేసుకుంటే ఆ యొక్క బ్రీడింగ్ ప్లేసెస్ మనం కానీ కంట్రోల్ చేయగలిగితే మనం దోమల్ని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా ఏదన్నా జ్వరాలు కానీ ఏమైనా కొద్దిగా అనిపిస్తే మనకి దగ్గరలో ఉన్న యొక్క ఆరోగ్య కేంద్రానికి GH కానీ సబ్ సెంటర్ కానీ రావచ్చు. అదేవిధంగా ఈ యొక్క ఫ్లడ్స్ పోయిందాక నీళ్లు కొద్దిగా వేడి చేసుకొని కాచుకొని తిని, అదేవిధంగా.
చెప్పడం జరిగింది డీడీ గారు. అయితే ఏంటంటే ఇక్కడ చిన్న చుట్టు ప్రాంతాల్లో కూడా ఈ డస్ట్ ఎక్కువైపోవడం వల్ల, ఈ దోమల వల్ల ఎక్కువగా పరిశుభ్రత లేకపోవడం వల్ల ఈ మలేరియా, కలరా, డెంగ్యూ రావడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడే మేము ఆల్రెడీ హాస్పిటల్లో డీడీ గారిని కలవడం జరిగింది. అలాగే మేము ముప్పు ప్రాంతాలను కూడా సందర్శించడం జరిగింది. ప్రతి చోట కూడా చెత్త బాగా దారుణంగా పేరుపోవడం వల్లే ఈ యొక్క జబ్బులు రావడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా మనం కూడా శుభ్రతగా ఉండాలి. అలాగే ఈ యొక్క శుభ్రత లేక ఈ డెంగ్యూ, మలేరియా, కలరా వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది డీడీ గారు. అయితే ఏంటంటే ఇక్కడ చిన్న చుట్టు ప్రాంతాల్లో కూడా ఈ డస్ట్ ఎక్కువైపోవడం వల్ల, ఈ దోమల వల్ల ఎక్కువగా పరిశుభ్రత లేకపోవడం వల్ల ఈ మలేరియా, కలరా, డెంగ్యూ రావడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడే మేము ఆల్రెడీ హాస్పిటల్లో డీడీ గారిని కలవడం జరిగింది. అలాగే మేము ముప్పు ప్రాంతాలను కూడా సందర్శించడం జరిగింది. ప్రతి చోట కూడా చెత్త బాగా దారుణంగా పేరుపోవడం వల్లే ఈ యొక్క జబ్బులు రావడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో కూడా మనం కూడా శుభ్రతగా ఉండాలి. అలాగే ఈ యొక్క